హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకో వీడియోకి స్వాగతం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నిటికన్నా ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యాజ్ యూజువల్ ఇప్పుడు మనం ఒక adventure ట్రిప్కి వెళ్ళబోతున్నాం. adventure అంటే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. మా ఫ్రెండు Amarnath యాత్రకి ఎప్పుడైనా వెళ్ళావా అంటే లేదన్నాను. రా తీసుకొని వెళ్తానని నల్లమల అడవుల్లో ఉన్న saleshwaram lingamaiah swami temple కి అయితే తీసుకువెళ్తున్నాడు. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. రోడ్డు చాలా adventure గా ఉంది, మొత్తం అడవులు ట్రావెల్. నేను అనుకున్నా నల్లమల అడవులు ఫారెస్ట్ ఏరియా కదా, మనకు అలో ఉంటుందా లేదా, ఎందుకంటే యానిమల్స్ కూడా ఉంటాయంటే వాడు చెప్పాడు సంవత్సరానికి త్రీ డేస్ ఓపెన్ అయి ఉంటుంది, అడవుల్లో శివలింగం ఉంటుంది, దర్శించుకొని చాలా మంది వస్తారని చెప్పాడు. నిజంగానే నేను అడవిలోకి ఎంటర్ అయినా లేదో ఎన్ని కార్లు ఎన్ని బైక్లు, అసలు వీళ్ళు ఎప్పటి నుంచి వచ్చారో కూడా తెలియదు. మేమే వన్ ఓ క్లాక్ బయలుదేరాం hyderabad నుంచి. వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే వచ్చింది దాదాపు srisailam దగ్గర. అసలు చూడండి, మేము వచ్చేలకు ఫోర్ అవర్స్ ఏమైంది, సిక్స్ అయిపోయింది అప్పటికే. ఎన్ని కార్లు, టెంట్లు.
ఇంకొక నూట డెబ్బై అంట, నూట డెబ్బై మీటర్లు.
ఏంది మీటర్లా?
ఇక బా పిచ్చలు నడిచేది లేదు ఏం లేదు పైగా.
ఇంకేడే బైక్స్ ఏడే ఆడే పెట్టాలి.
జస్ట్ ఇగో చూడు మన అవతరాలు చూడు.
ఒరే నాది నాది కూడా
ఒక్క నిమిషం ఆగు.
బండిని చూపి ఏంది హాయ్ సిగ్గుందారా హాయ్ చెప్తున్నావు. గుడికి తీసు గుడికి తీసుకోరా అంటే మట్టి కొట్టుకుపోయేటట్టు చేసి
హాయ్ బాయ్ బాయ్. అరే కింద పోయినట్టున్నాం కదా అమ్మా.
కాదు.
adventure అన్నాడు కానీ మరి ఇంత adventure అయితే నేను అనుకోలేదు.
నన్ను కూడా చూపెట్టు.
అసలు మేమైతే చూడండి ఎర్లీ మార్నింగ్ అయ్యాక రోడ్డు అనేది అర్థం కాల మాకు. ఎర్రమట్టి రోడ్లో వచ్చాము, మొహం మట్టి కొట్టుకోపోయింది మా పరిస్థితి చూడండి, ఎర్రగా తయారయ్యాము. మమ్మల్ని విచిత్రంగా చూస్తున్నారు, ఏదో అడవుల్లో కోతులు చూసినట్టు చూస్తున్నారు మమ్మల్ని అయితే జనాలు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఉగాది తర్వాత ఫస్ట్ పౌర్ణమికి జనాలందరూ పోయి దర్శించుకుంటారు.
వాళ్ళు అయితే నేను దింపుతా. అదే చెప్పా.
త్రీ డేస్ అయితే ఓపెన్ అయి ఉంటుంది. బెస్ట్, ఒకసారి రండి, ఎందుకంటే అద్భుతంగా ఉంటది అసలు, లైఫ్ టైం ఎక్స్పీరియన్స్.
వీళ్ళు పుట్టక పూజలు అప్పుడే ఎట్ట చేశారా? ఈరోజు ఓపెనింగ్ అన్నా.
ఎవల వంద గ్రేట్ అంటే తమిళ కన్నడ.
మరి అన్న రామ్ రెడ్డి కొబ్బరి తింటా కట్టు.
అబ్బా కొంచెం బెటర్ నేను. అరే నన్ను చూపెట్టు, నేను కొంచెం బెటర్ ఇప్పుడు.
ఆ జుట్టు చూసుకో, కలర్ మార్చావు నువ్వు, రంగేసి కలర్ మార్చినట్టు మార్చావు నువ్వు, అర్థమవుతుందా?
అయినా పర్లేదు.
ఘోరంగా ఉన్నాం పారా, ఘోరంగా ఉన్నావు నిజంగా. అబ్బా ఇదే రూట్లో ఇంటికి పోతే ఇంక రానిర్రా తెలుసా?
ఫస్ట్ కేసేస్తారు మన మీద.
ఎవర్రా మీరని.
ఎంత కష్టపడుతున్నాను మనోజ్ నువ్వు.
నేనా అంటే అంటే మన బడ్డ బాధ చెప్దాం రేపు, రేపు మన బ్యాచ్కి చెప్దాం.
ఇక్కడ ఇప్పుడు కోనేరు లాంటిది ఉంటే కానీ నేను బతకలేను, లేదు చచ్చిపోతే ఇక.
ఉందంట కోనేరు, చూద్దాం పా.
ఇగో చూడు, మనము ఇప్పుడు వచ్చాం కాబట్టి కొంచెం బెటర్ అయిందిరా. అదే పన్నెండింటికి దిగుంటే మధ్యాహ్నం ఈ ఎండకు సాగుకోము.
ఊరే పక్క రోజు నుంచి నిన్నటి నుంచి వచ్చారు జనాలు.
అదే మరి మనమే లేట్ అయ్యాం అసలు. నిన్న ఈవినింగ్ బయలుదేరితే
నిన్న ఈవినింగ్ సరిపోయింది.
తెచ్చావు గుడారం వేసుకుంటూ నువ్వు కూడా.
నిజంగానే కూడా వేసుకోవాలి.
మేమే hyderabad నుంచి ఒంటి గంటగా బయలుదేరాము. ఇక్కడికి వచ్చేళ్ళకి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. మేమే ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చాము అనుకుంటే అసలు జనాలు ఎప్పటి నుంచి వచ్చారో తెలియదు. మాకు ఎదురు చూడండి ఎంతమంది వస్తున్నారు దర్శనం చేసుకొని. వీళ్ళు అర్ధరాత్రి పోయి ఉంటారా అయితే? ఏమో టెంట్లు గుడారాలు అసలు నాకైతే చాలా కొత్తగా అనిపించింది, చాలా నచ్చింది కూడా.
Okay okay.
ఎందుకంటే అంత దట్టమైన అడవిలో నేను ఫస్ట్ టైం ప్రయాణం చేయడం. వెళ్ళిపోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, రూ రూటు గీటు ఏం లేదు, జనాలతో పాటు గోవిందా గోవిందా అంతే.
సరే మెల్లగా నువ్వు అది చూసుకుంటూ తీసుకుంటా మిస్ అయ్యావు.
నేను అందుకనే కింద చూస్తున్నా.
ఏం చూస్తాను ఏందో.
ఒరే మీ తాడు కాదురా కిందకి, సరేరా పైకి ఎట్టెక్కుదాంరా. కాదురా
మెల్లగా చిన్న
అసలు మేము ఎంత ఎత్తు నుంచి కిందకి దిగుతున్నామో చూడండి, మూడు కొండలు ఎక్కి దిగాలంట ఇలా మేము.
వెళ్ళండి.
నీళ్ళ ఇవి కూడా తీస్తాను లేదు రాళ్ళు.
ఏం రాలా
ఈ రాళ్ళు
నువ్వు ఎక్కి దిగేది తీస్తున్నాలే. కళ్యాణం ఏం చేస్తున్నావు నాన్న?
ఏం లేదు, ఎక్కువసేపు కూర్చున్నాం ఇక. మెల్లగా జారుతానే కూర్చున్నాం పోదామా?
బా నెమ్మదిగా దిగు
ఇంకా చాలా ఉంది.
దిగు,
సప్లై గిడ అంబాడుకుంటే బెటర్ ఇట్లా,
కూర్చొని దొల్లుకుంటా బా నా మాటిని.
అదే బెటర్.
కూర్చో కొద్దిగా కొద్దిగా కూర్చో అంది.
ఏ ఎటబట్ట అటు కాలేగాకు దనకద్దే, సరేనా?
చూడరే, ఇంకా చాలా ఉందంట. ఇది టీజరే అంట.
నానా కళ్యాణ, ఇది టీజరా?
ఇది టీజర్ కాదు ఇంకా ఫస్ట్
ఫస్ట్ లుక్ రిలీజ్ అయిందంటావు.
అంతే, ఆ టైటిల్సే పడుతున్నాడు.
ట్రెక్కింగ్ అంటే డబుల్ వేసుకో, నార్మల్ సాఫ్ రోడ్ మీద నడమంటారా? ట్రెక్కింగ్ అంటే ఒక ఇరవై వేసుకున్నట్టే.
అది పట్టుకుంది కొంచెం బెటర్.
ఏం చెప్పి తీసుకొచ్చావు నాకు ఇక్కడికి?
దేవుడిని చూపిస్తాను, కనబడతాడు.
ఇప్పుడే కనిపించాడు రా.
దిగేలోపు ఇంకా కనిపిస్తుంది.
డౌన్ దిగినామంటే అంత ఫ్లాట్ వెళ్ళిపోతావు, ఈజీగా ఉంటావు.
దిగేసరే అన్న, ఎక్కేది పరిస్థితి ఏంది?
ఎక్కేటప్పుడు ఇది ఒకటే ఇబ్బంది.
అరే నువ్వు ఇది ఎట్లా అంటున్నావు? మధ్యాహ్నం దిగితే ఇంకా పగిలిపోదు.
ఎక్కడ?
మధ్యాహ్నం.
ఇది కాదు, మట్టి రోడ్డు తీసుకొచ్చి మొహం మట్టి పూసావు. ఏడేమో కిందకి దాస్తున్నావు.
అరే మనోజ్ ఉన్నానా నేను?
నువ్వు ఉన్నావురా. ఎందుకురా?
తర్వాత ఉంటానా లేదా డౌట్.
నేను కిందకి దిగుతుంటే అక్కడక్కడ ఆర్మీ డ్రెస్ వేసుకొని గన్నులు పట్టుకొని నిలబడి ఉన్నారు. పోలీస్ ఆఫీసర్లు అనుకున్నా నేను. అయితే ఎవరనేసి ఇక్కడ పక్కనున్న మనుషులను అడిగితే పోలీసులు, అంటే ఇది నల్లమల్ల అడవి కదా, క్రూర జంతువులు తిరుగుతుంటాయి, అందుకనేసి వాళ్ళు గన్నులు పట్టుకొని తిరిగారు. నేనైతే లిటరల్లీ షాక్ అయ్యా.
కళ్యాణం, పెళ్ళైతే పస్సాలు ఎక్కి దిగుతానని మొక్కరు నువ్వు.
వద్దు, పెళ్ళి కాకపోయినా పర్లే, పెళ్ళే వద్దు నాకు సార్.
నా మాట విను.
మరి నీ బ-
అవసరం లింగమయ్యో, అవసరం అవసరం లింగమయ్యో.
అంతే వస్తాను.
కాదు, మనం ఇంత పగలన్నప్పుడు ఇంత జాగ్రత్తగా దిగుతున్నాం కదా, మనకి ఎదురొచ్చారు చూడు. ఆ? ఆ బ్యాచ్ అంతా రాత్రి దిగుంటారు. రాత్రి ఏడేం కనిపిస్తుందని.
ఎట్టొకటి ఎవరి కష్టం వాళ్ళది. అమ్మా.
అమ్మ
ఇక్కడ కూర్చున్నామా ఇంకా పోదామా? నాన్ స్టాప్ దిగుదామా?
దిగే
పా, నాకేం.
అలుపు వచ్చినప్పుడు కూర్చుందాం, తర్వాత చూద్దాం.
భద్రాచలం భద్రాచలం.
ఇదేమి సాహస యాత్ర అనుకుంటున్నారా? అంతకు మించి ఎక్కడమే అనుకుంటే దిగడం ఒకటి, పోని ఎక్కడం దిగడం ఒకటి అనుకుంటే కిందలో రా.
అంతకు మించి.
అన్న ఒక్కసారి ఇక్కడ హాయ్ బ్రో.
ఈ కర్రలు ఎందుకని అనుకుంటున్నారా?
మా బట్టలే మేకప్ అయినా ఇంకేం రా.
ఎక్కితే దిగితే మీకే తెలుస్తుంది.
నువ్వు ఇంకోసారి ఈ వీడియో పెడితే కాలు తిరగతుంది.
ఇంత భారీ కాయుడైన మా మనోజ్ ఎలా ఎక్కాడో మీకు తెలుసా? ఇప్పుడు చూపించబోతున్నాం మీకు ఆ వీడియోని. ఆపసోపాలు పడుతూ మట్టి అది మట్టి కొట్టుకుపోతూ మొహం అంతా నిండి మట్టి అంతా నిండిపోయిన వచ్చాడు.
అందుకనే ఫ్రేమ్లో నేను లేను. చెట్లు ఎవరు కొట్టేశారా?
అడిగిన ట్వంటీ రూపీస్ ఏదో
కళ్యాణ్ అన్న ఫోటోలు దిగడానికి కూడా మూతలు బాగాలే ఉన్నాయి.
అదే ఆలోచిస్తాను నేను కూడా. వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు
వచ్చేటప్పుడు ఎట్టుంటా?
కొంచెం మంచిగా ఉంటాం కదా. ఉన్నామా?
అయిపోయిందిరా, ఇంకా కొండలు గుట్టలు లేవనుకుంటా. ఈ అడ్వెంచర్స్ని మంచిగా ఎడిట్ చేయాలి.
ఏం ఎడిట్ చేస్తావు?
సిద్దిపేటలు అంటుర్రా బాబు అనాలా?
ఏంది సిద్దిపేట
సిద్దిపేటలు అంటారా బాబు?
అదెందుకు వచ్చింది?
నీకు తెలియదు, చెప్తా పోయిన.
ఉల్లే ఉల్లేయో ఉల్లే.
దూల తీరిందో లేలో.
ఏంద్రా అడవిలోకి రాగానే మనుషులు అడవి శాతం వచ్చేస్తాయి, అరుచుకుంటూ పోతున్నా.
అంటే మన ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది
పూర్వీకులు గుర్తొచ్చి ఉంటారు, నీకు కూడా వచ్చాడు పూర్వీకులు.
అట్లా అన్నట్టు. చూసి రీసౌండ్ ఎట్లా వస్తుంది, మన వాళ్ళు అటు ఉన్నారు అన్నట్టు.
అదే నోరు మీద ఎర్ర అంటుంది.
అరే ఎండలకు వచ్చారా అని
ఏటకి ట్రాక్టర్ అట్టు వచ్చింది?
వేరే రూట్ ఉంటుంది బ్రో సైడ్ నుంచి.
మామూలుగా ఉండదు మరి వాళ్ళతోటి.
అవునా?
ఎందుకు వాళ్ళతో పోతావు ఏంది దిగే
ఇప్పుడు ట్రాక్టర్లో వెళ్తాం,
నువ్వు కాదురా, అట్ట వచ్చిందా?
అరే వాళ్ళ రూట్లు వేరే ఉంటాయి, రూట్లు అవన్నీ చెప్పను మీకు.
అది బయటికి చెప్పరు.
రూట్లు అవన్నీ
కాసేపు కూర్చున్నాం అయిపోయిందా?
సొరంగ మార్గం అవుతుంది.
కూర్చున్నాం.
గట్టిగా ఉంది.
మా అమ్మగారు చూసుకోండి, మేము పోతున్నాం. బాయ్.
ఏ సన్ రైజ్ రా.
కొనుక్కోసా పోయి.
ఎలాడుతావా వీటిని పట్టుకొని?
వస్తున్నా వచ్చేస్తున్నా. ఏ పిల్లోడు అరిచినట్టు అరుస్తున్నా,
నేను పిల్లోని
అందుకనే పెళ్లి చేసుకోమన్నా, పిల్లలైనా వస్తారు. ఏదో
మెల్ల. ఏమైంది ఏమైంది? కూర్చో కొంచెం కూర్చో. కాళ్ళ నొప్పితో బాధపడుతున్న మనోజ్ని చూడండి.
ఏ కమండ,
కాలు బెనకడంతో చిన్న అతి ప్రమాదం త్రుటిలో తప్పింది.
అతి ప్రమాదం త్రుటితో తప్పింది.
లేనిచో ఆయన బాధను మీరు కళ్ళారా చూడండి. మీకోసం, ఆయన అభిమానుల కోసం నవ్వుతున్నాడు ఎంతో.
ఎవడైనా
నేనే అభిమాని ఎవరు లేరుగా.
అబ్బా
కాకపోతే ఇలా నీళ్ళు ఉన్నాయే మన బాటిల్లో.
పట్టు కలిపేసి పట్టు ఏముంది
తాగుతావా ఇవి నువ్వు? ఇది పడేయాలా మరి?
పడేసి
నువ్వు కూడా పట్టుకోరా చిన్న, నేను వద్దన్నానా నిన్ను?
అవి ఎప్పుడైనా ఆగతాయారా?
నేను కూడా ఇలా చేస్తున్నా, నీకు అందరి కదా. తాగుతావా? ఎక్కువ తాగకు, మంచి లేవు.
ఇర్రా ఇదిగోరా,
ఇక్కడ పట్టు. జాగ్రత్త,
దేవాది దేవ అమ్మా ఎడు జారుతుంది, జాగ్రత్త.
మట్టి మట్టి ఉంది.
దేవాది దేవాది
వెళ్ళేటప్పుడు కాలు మెలుగుబడింది, నేను చూసుకోకుండా రాయి మీద వేసినట్టున్నాను, మెలుగుబడింది. దారుణమైన నొప్పి, అసలు నడవలేకపోయా. అయినా కూడా అనుకుంటా నడిచేస్తా ఉన్నా.
మెల్లిగా మెల్లిగా నువ్వు.
నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ అని. ప్రతి ఒక్కరు లైఫ్లో ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి దర్శించుకోండి దేవుణ్ణి. ఎందుకంటే ఎంతమంది నేను చూసిన వాళ్ళు అమ్మమ్మలు తాతయ్యలు కర్రలు పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నారు తెలుసా ఇక్కడికి. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా ఇటు రావాలి, దేవుణ్ణి చూడాలి అని సంకల్పం.
పెడితే చాలు నాయన. డ్యూటీ అయిపోయి వెళ్ళి నువ్వు వస్తా
చూసావా?
అఘోరా అని
ఎన్ని దాటి వచ్చాం.
అమ్మ
ఓ అక్కడెక్కడో ఉన్నాడు.
అమ్మ
మనోజ్ మనోజ్ అమ్మ అబ్బా అబ్బా చూడు.
వస్తున్నా వస్తున్నా lingamaiah swami,
పోయేస్తాం మళ్ళొస్తాం lingamaiah swami.
పోయేస్తాం పోయేస్తాం అన్నయ్య.
పెద్దమ్మ మీరు ఇట్లా రండి.
బాటిల్కి నింపు.
అవి ఎన్ని ఆకులను దాకి తాకుంటూ వస్తుంది.
అది అది
ఇటు కూడా నా బాటిల్ దేవా?
నీ బాటిల్ ఎందుకురా?
అరే మనం పట్టుకుంటున్నామని తెలవాలి కదా, ఎంత మంచిగా ఉన్నాయి.
పట్టుకుంటున్నాము, తాగుతున్నాము.
hyderabad లో కొనే వాటర్ కంటే బెటర్. నలభై రూపాయలు యాభై రూపాయలు క్యాన్
రోజుకి రా అయితే
రోజు వచ్చి సస్తాం మనం. ఇగో తాగుకోండి.
మరి
ఇక్కడైతే న్యాచురల్ వాటర్ అసలు కొండల నుంచి పైనుంచి కారుతున్నాయి. ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి, ఎంత ఆర్గానిక్ కూడా. ఎన్నో ఔషధ మొక్కల్ని తాకి వస్తుంటాయి కిందకి, ఎంతో మంచిది.
ఏ
ఏమైంది?
మళ్ళీ రిటర్న్ కిందకు వస్తారా వీళ్ళు?
మళ్ళీ ఇటుకెళ్ళి వస్తాం, అట్ట ఇచ్చి అట్ట పోతారేమైతే, మళ్ళీ ఈడికి వస్తాం మనం ఎట్టకు.
అటెక్కేసేటట్టున్నారు మళ్ళీ కింద
అసలు స్వామి అయితే మూడు కొండలు దిగి లోపల ఒక జలపాతం పక్కన ఉన్నారు.
పోతే మన కష్టాలు ఎందుకు లేబొక్క.
చూడడానికి రెండు కళ్ళే చాలలేదు అసలు. జనాలు చూడండి ఎంతమంది వచ్చారు, పిల్లలు, తాతలు, అమ్మమ్మలు, పెద్దవాళ్ళు అందరూ. అసలు
ఇంకో బ్యాటరీ తేవాల్సింది కళ్యాణ్.
ఒక జాతర పండగ ఉన్నట్టే ఉంది. ఎందుకంటే మూడు రోజులే ఓపెన్ అయిద్ది అన్నారు.
వాళ్ళు పోలీసు వాళ్ళకి సంబంధించారు. ప్లాస్టిక్ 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 ఏం చేస్తున్నారు? ఎక్కువ ఎక్కువ ఎక్కాలా ఎక్కాలా అమ్మా ఎక్కాలమ్మా.